పద్నాలుగో వార్డు నరసింహారావు, తిరుపతి నరసింహారావు పద్నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిపించాలని ప్రచారం.
బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు, చేతి గుర్తు జెండలెత్తి.
రెండు నిమిషాలు చెప్పాలి, రెండే నిమిషాలు. మీరు నిలబడి మాట్లాడుతున్నారు, బండి మీద ఉంటుంది కదా.
నాకు ఇట్లా కాదు, మామూలు
మీ వాట పండు కొంచెం కొంచెం అదే
ఏం చెప్పాలా?
మహబూబ్నగర్ కార్పొరేషన్తో పాటు పంతొమ్మిది మున్సిపాలిటీలో ఎన్నికలు జరుగుతున్నాయి. సో కాంగ్రెస్ పార్టీ ఎన్ని స్థానాలను కైవసం చేసుకోబోతుంది, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి. ప్రచారం
కొల్లాపూర్ మున్సిపాలిటీకి సంబంధించి పంతొమ్మిది కౌన్సిలర్స్ ఉన్నాయి. పంతొమ్మిదిలో నాకు పూర్తి విశ్వాసం ఉంది, పదిహేడు పద్దెనిమిది దాకా వస్తాయి. అటు ఇటు మంచిది అయితే ఇరవై కూడా పంతొమ్మిది కూడా రావచ్చు కొల్లాపూర్. అట్లాగే పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో నాకు తెలిసి ఒక నాలుగైదు తప్ప మిగతా ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఇరవై
నీకేం తెలుసు?
నూట ఇరవై ఆరులో నూట ఇరవై ఆరులో వంద స్థానాలు దాటుతాయి, వంద స్థానాలకు వచ్చే అవకాశం ఉంది.
కనిపిస్తుంది, నీకేం టచ్ చేసలేదు.
కారణం ఏంటంటే మొన్న జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కేటీఆర్ మాట్లాడుతూ గడచిన రెండు సంవత్సరాల పరిపాలన పైన ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారని మాట్లాడుతారు. అంటే రెఫరెండం. సో ప్రజలు రెండు సంవత్సరాల పరిపాలన వాళ్ళు లెక్క ప్రకారమే, వాళ్ళు కోరిన ప్రకారమే, వాళ్ళన్న ప్రకారమే ప్రజలు తీర్పు ఇచ్చింది జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే ఉప ఎన్నికలు. అంటే అదే నిదర్శనం స్పష్టంగా. అట్లాగే ఎమ్మెల్యే ఎన్నికల తర్వాత జరిగినటువంటి ప్రతి ఉప ఎన్నిక, అది సికింద్రాబాద్ అయినా జూబ్లీహిల్స్ అయినా, మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో కానీ అన్నిట్లో కూడా ప్రతిపక్షం వాళ్ళు, అది బీఆర్ఎస్ అయినా బీజేపీ వాళ్ళైనా ఎన్ని ఆరోపణలు చేసే ప్రయత్నం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. అట్లాగే ఈ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగించబోతాం. ఎందుకంటే ఒకటి సుస్పష్టం, రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ పది సంవత్సరాలు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది. మోయలేని బరువు మోపింది. అరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు మంది ముఖ్యమంత్రి పరిపాలన చేస్తే రాష్ట్రం పైన ఉన్న అప్పు అరవై ఐదు వేల కోట్లు. నెలకు ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉంది. కేసీఆర్ ఉప ముఖ్యమంత్రి పది సంవత్సరాల తర్వాత అది ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ నెలకు ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం వడ్డీ కట్టాల్సి వస్తుంది. అయినా కూడా ఇంత ఆర్థిక ఇబ్బంది ఉన్నా కూడా గత ప్రభుత్వం తెచ్చిన ఏ స్కీమును ఈ ప్రభుత్వం ఎత్తేయకుండా అవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అంటే అది కళ్యాణ లక్ష్మి అయినా, రైతు భరోసా అయినా, రైతు బంద్ అయినా అన్నీ కూడా కళ్యాణ ప్రతిదీ కూడా చేస్తూ ఉన్నారు. దానికి అదనంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇరవై కోట్ల ఇరవై వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ, అట్లాగే సన్న బియ్యము, సన్న ఓట్లకు ఐదు వందల రూపాయల బోనసు, రెండు వందల యూనిట్లు కాలిస్తే కరెంటు ఫ్రీ, ఇట్లా ప్రతిదీ కూడా, అట్లాగే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఇవన్నీ కూడా అదనంగా చేస్తూ ఉన్నారు. కేవలం రెండు సంవత్సరాల కాలం బాకీ కార్డును చూపిస్తూ ఉన్నారు బాబు పక్షం వాళ్ళు. బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మీరు బాకీ కార్డు చూపిస్తే రెండు సంవత్సరాల బాకీ కార్డు, మీది పది సంవత్సరాల బాకీ కార్డు. ఈ రెండు సంవత్సరాల కాలంలో కూడా చెప్పినది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వచ్చారు. ఇంకా మిగిలిన అమలు చేయడానికి ఇంకా మూడు కాలం ఉంది. మరి పది సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి గత ప్రభుత్వం పది సంవత్సరాల కింద ఇచ్చిన హామీ ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి కూడా పదేళ్ల కింద ఇచ్చిన హామీ నిలబెట్టలేకపోయింది. అది దళితులకు మూడు ఎకరాల భూమి కావచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయల నెలకు నిరుద్యోగ భృతి ఉన్నారు. అంటే ప్రజలు కూడా పోల్చుకుంటా ఉన్నారు. ఇక్కడ మా కొల్లాపూర్ నియోజకవర్గ ప్రజలు చూస్తే నేను మొన్న ఏడవసారి పోటీ చేశాను. ఒకసారి ఓటమి కావడం జరిగింది. కానీ ఏడవసారి పోటీ చేసే సందర్భంలో ఆరు సార్లు రాని మెజారిటీ ఏడవసారి వస్తుంది. అంటే ఒక పర్యాయము వేరే ఎమ్మెల్యే చూసిన తర్వాత ప్రజలకు అర్థమై ఎవరేంది, ఎవరి గుణం ఏంది, ఎవరి క్యారెక్టర్ ఏంది, ఎవరి పాలనా విధానం ఏంది అనేది ఆలోచన చేసి ప్రజల పక్షం ఉండే వాళ్ళకే వేయాలా అని పొరపాటు గ్రహించి అలా ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇచ్చారు. అందుకే.